సోషల్ మీడియాలో ఏ కొంచెం యాక్టివ్గా ఉండేవారికైనా పరిచయం అవసరం లేని తెలుగు సింగర్ శ్రీలలిత. చిన్నప్పటి నుండే తన గానంతో ఎంతో మంది అభిమానుల్ని సంపాదించుకున్నారు శ్రీలలిత. పాడుతా తీయగాలో పాడి బాలసుబ్రహ్మణ్యం గారితో ఎన్నో ప్రశంసలు అందుకున్నారు. అప్పట్లో స్టార్ మాలో ప్రసారమైన సూపర్ సింగర్ నైన్ లో కౌసల్య చార్జర్స్ టీంలో ఉండి మంచి మంచి పాటలతో అలరించారు. ఆ తర్వాత కూడా ఎన్నో సింగింగ్ రియాలిటీ షోస్ లో తన సత్తా చాటుకున్నారు. అయితే ఆమె త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారట. రీసెంట్ గా ఆమె ఎంగేజ్మెంట్ జరిగినట్లు సోషల్ మీడియా వేదికగా ఎంగేజ్మెంట్ కి సంబంధించిన కొన్ని ఫొటోస్ ని షేర్ చేస్తూ ఆమెకు కాబోయే భర్తని పరిచయం చేస్తూ అతన్ని ఉద్దేశించి ఒక ఎమోషనల్ మెసేజ్ ని కూడా పోస్ట్ చేశారు. నా జీవితంలోకి వచ్చినందుకు, నా జీవితం నువ్వు అయినందుకు thank you Rama, I love you. నేను ఇప్పుడు నా జీవితాన్ని అందంగా మార్చిన ఒక పర్ఫెక్ట్ మ్యాన్ ని, మార్గదర్శిని, ఫ్రెండ్ ని, టీచర్ ని పొందాను. దీనికన్నా బెటర్ గా ఏది అడగలేను. మన బ్యూటిఫుల్ జర్నీని ప్రేమతో సంతోషంతో మొదలు పెడదామంటూ ఎమోషనల్ పోస్ట్ చేశారు శ్రీలలిత. ఆమెకు కాబోయే భర్త పేరు గుడిపాటి శ్రీరామట. తను ఒక బిజినెస్ మ్యాన్. శ్రీలలిత పోస్ట్ చూసిన వారు, ఇతర సింగర్స్ అలాగే నెటిజన్లు ఆమెకు కంగ్రాట్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. శ్రీలలిత ఎంగేజ్మెంట్ కి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ ని మీరు చూసేయండి.